హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియోలో మనము రోజువారీ రాశి ఫలాలలో కుంభరాశి వారి గురించి తెలుసుకుందాం. అంతకన్నా ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయడం అసలు మర్చిపోవద్దు. మీ యొక్క సపోర్ట్ నాకు ఎంతో అవసరం. ఇక కుంభరాశి వారికి ఈరోజు చూసుకున్నట్లయితే దైవసేవ కార్యక్రమాలలో పాల్గొంటారు, దేవాలయాలను సందర్శిస్తారు. దేవాలయాలను సందర్శించినప్పుడు మీరు ముఖ్యంగా గుర్తుంచుకోవాల్సింది మీ ఇష్టదైవం యొక్క ఆరాధన అనేది మీకు మంచి చేస్తుంది కాబట్టి తప్పకుండా దిశగా ప్రయత్నించండి. ఇక కుంభరాశి వారికి ఈరోజు అన్ని వైపుల నుండి ఆదాయం అనేది అందుతుంది. నిరుద్యోగులు ఎవరైతే ఉద్యోగ యత్నాలు చేస్తున్నారో వారు తమ యొక్క ప్రయత్నాలలో సఫలమవుతారని చెప్పవచ్చు. ఇక ఈరోజు దూరపు బంధువుల నుండి రాక మీకు సంతోషాన్ని కలిగిస్తుంది. అలాగే స్నేహితుల నుండి, సన్నిహితుల నుండి మీరు సహాయ సహకారాలను సంపూర్ణంగా పొందగలుగుతారు ఈరోజు. అలాగే కుంభరాశి వారు తమ సంతాన, విద్య, ఉద్యోగ విషయాలలో శుభవార్తలను అందుకుంటారు. ఇక వృత్తి వ్యాపారాలలో ఎవరైతే ఉన్నారో వారు రెట్టించిన ఉత్సాహంతో పనిచేసి మంచి లాభాలను అందుకోగలుగుతారు. ఇక కుంభరాశి వారికి ఈరోజు మంచి శుభవార్తలు అంటే ఊహించని శుభవార్తలను వింటారు. అలాగే ప్రముఖ వ్యక్తులతో పరిచయం కూడా మీకు లబ్ధిని చేకూరుస్తుంది. నూతన వస్తు వాహన యోగం కూడా కనబడుతుంది. ఇక వ్యాపార భాగస్వాముల ద్వారా నూతన పెట్టుబడులు అనేవి అందుతాయి. ఇక కుంభరాశి వారు వివాహ సంబంధ విషయాలలో అనుకోని శుభవార్త ఒకటి అందుతుంది. ఇక వ్యవసాయదారులకు పంట లాభం ఉంది. పాడి పరిశ్రమలో కూడా లాభాలు లభిస్తాయి. ఇక షేర్ మార్కెట్లలో ఎవరైతే పెట్టుబడులు పెట్టారో వారు మంచి లాభాలను అందుకుంటారు. ఇక విదేశాలలో విద్యాపరంగా, వృత్తిపరంగా, వ్యాపారపరంగా ఎవరైతే నివసిస్తున్నారో వారికి మంచి శుభయోగాలు అనేవి కలుగుతాయి. అనేక ఆర్థిక ప్రయోజనాలు కూడా కలుగుతాయి. ఇక విదేశీయానం చేయాలనుకున్న వారికి వీసా సౌలభ్యం కూడా లభిస్తుంది. అలాగే ఈరోజు ధనాదాయం బాగుండడం వలన రుణాలను కూడా తీర్చగలుగుతారు. అలాగే ఈరోజు కుంభరాశి వారు తీసుకునే సాహసవంతమైన నిర్ణయాలు ఎంతో ప్రయోజనాన్ని చేకూర్చుతాయి. ఇక కుంభరాశి వారు ఈరోజు కొత్త కార్యక్రమాలను ప్రారంభించి పూర్తి చేస్తారు. సన్నిహితులతో ఆనందంగా గడుపుతారు. కొత్త కాంట్రాక్టులు, ఎటకేలకు కాంట్రాక్టులు దక్కించుకోగలుగుతారు. అలాగే ఈరోజు కుంభరాశి వారు తమలో ఉన్న దాగి ఉన్న నైపుణ్యాన్ని వెలుగులోకి తెచ్చేందుకు ఒక ప్రయత్నాన్ని అయితే చేస్తారు. అలాగే వారికి బంధువులు సహకరిస్తారు. ఆధ్యాత్మిక కార్యక్రమాల్లో పాల్గొంటారు. అతిగా పొగిడే వారి పట్ల జాగ్రత్తగా ఉండడం ఈరోజు కుంభరాశి వారికి చెప్పుకోదగ్గ సూచన. ఇక పలుకుబడి కలిగిన వారు పరిచయమై కొంత సహాయపడతారు. అలాగే సమాజంలో గౌరవం అనేది లభిస్తుంది. పాత బాకీలను తీర్చగలుగుతారు. అలాగే కొంతమేర బాకీలను కూడా వసూలు చేసుకోగలుగుతారు. ఇక వృధా ఖర్చులు కూడా ఈరోజు కొంత చేయకుండా ఉండడం మీకు మేలు చేస్తుంది. పొదుపు చేయడం ద్వారా మంచి ఫలితాలను పొందుతారు. ఇక భార్యాభర్తల మధ్య ఉన్న మనస్పర్ధలు కూడా తొలగిపోతాయి. వ్యాపార వాణిజ్యవేత్తలు ఎవరైతే ఉన్నారో వారు మరింత లాభాలను దక్కించుకోగలుగుతారు. ఇక ప్రభుత్వ ఉద్యోగస్తులు ఎవరైతే ఉన్నారో వారికి విధుల్లో మంచి ప్రశంసలు అనేవి అందుతాయి. ఇక ఈరోజు వైద్య రంగం వారికి, క్రీడా రంగానికి వారికి కూడా మంచి ప్రోత్సాహకాలు అనేవి అందుతాయి. రాజకీయ నాయకులకు విదేశీ పర్యటనలు ఉండవచ్చు. ఇక ఈరోజు మహిళలు అనుకున్నది అనుకున్నట్టుగా సాధించేంత పట్టుదల కలుగుతుంది. ఇక కుంభరాశి వారికి అదృష్ట రంగు గులాబీ, ప్రతికూలమైన రంగు పసుపు, అదృష్ట సంఖ్య 7. ఈరోజు కుంభరాశి వారు ఆదిత్య హృదయాన్ని పఠించడం వలన మంచి శుభ ఫలితాలను పొందుతారు. అలాగే పనులలో వచ్చే ఆటంకాలని తొలగించుకోగలుగుతారు.